Hi friends, this is Venkatesh Devasani. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నటువంటి ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల గురించి ఈ యొక్క వీడియోలో పూర్తిగా డిస్కస్ చేయబోతున్నాం. ఈ యొక్క టాపిక్ నుంచి రాబోయే ఏ పోటీ పరీక్షలో అయినా పాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకటి నుంచి రెండు ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క అంశాలను క్లియర్గా వినండి. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ని మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నిర్వహించినటువంటి లోక్సభ ఎన్నికలు ఎన్నవవి అంటే పద్దెనిమిదవవి అని గుర్తుంచుకోండి. అలా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికతో పాటు నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు కూడా నిర్వహించడం జరిగింది. అయితే ఇలా నిర్వహించినటువంటి నాలుగు రాష్ట్ర అసెంబ్లీలు ఏవి అని కూడా ఎగ్జామినర్ అడుగుతాడు కాబట్టి గుర్తుంచుకోండి. ఒకటి ఆంధ్రప్రదేశ్, రెండోది అరుణాచల్ ప్రదేశ్, మూడవది సిక్కిం, నాలుగవది ఒడిశా. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ యొక్క నాలుగు రాష్ట్రాల పేర్లైతే గుర్తుంచుకోండి. ఎగ్జామినర్ ప్రశ్న ఏ విధంగా అడగడానికి అవకాశం ఉందంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలతో పాటు ఈ క్రింది ఏ ఏ రాష్ట్రాలలో శాసనసభ ఎన్నికలు నిర్వహించారని నాలుగు రాష్ట్రాలు ఇచ్చి అందులో లేని రాష్ట్రాన్ని గుర్తించండి, ఉన్న రాష్ట్రాన్ని గుర్తించండి అని అడగడానికి అవకాశం ఉంది కాబట్టి గుర్తుంచుకోండి. ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, ఒడిశా అని గుర్తుంచుకోండి. వాటి యొక్క అసెంబ్లీ స్థానాలను కూడా గుర్తుంచుకోండి. ఆంధ్రప్రదేశ్ నూట డెబ్బై ఐదు, అరుణాచల్ ప్రదేశ్ అరవై, సిక్కిం ముప్పై రెండు, ఒడిశా నూట నలభై ఏడు స్థానాలకి ఎన్నికలైతే నిర్వహించడం జరిగింది. అయితే ఎన్నికల షెడ్యూల్, ఈ యొక్క పద్దెనిమిదవ లోక్సభకు సంబంధించినటువంటి ఎన్నికల షెడ్యూల్ని రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదహారవ తేదీన విడుదల చేయడం జరిగిందండి. అయితే ఈ యొక్క పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు మొత్తంగా ఏడు దశల్లో నిర్వహించారు. ఈ అంశాన్ని గుర్తుంచుకోండి. పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు అనేవి మొత్తంగా ఎన్ని దశల్లో నిర్వహించారని డైరెక్ట్ ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది కాబట్టి ఏడు దశల్లో నిర్వహించడం జరిగింది. అయితే మొదటి దశ లేదా తొలి దశని రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన నిర్వహించారండి. చాలా చాలా ఇంపార్టెంట్. తొలి దశ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన నిర్వహించగా, ఏడవ దశ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటవ తేదీన నిర్వహించారు. కాబట్టి మొదటి దశ ఎప్పుడు అంటే ఏప్రిల్ పంతొమ్మిది అని గుర్తుంచుకోండి. చివరి దశ లేదా ఏడవ దశ అంటే మాత్రం రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటి అని గుర్తుంచుకోండి. అదేవిధంగా ఫలితాలు ఎప్పుడు వెలువడినవి అంటే జూన్ నాలుగో తేదీ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అయితే ఈ యొక్క పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలకి మొత్తంగా ఎంతమంది ఓటర్లు తమ యొక్క పేరుని నమోదు చేసుకున్నారు అంటే తొంభై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల మంది ఓటర్లు ఓటు వేయడానికి సిద్ధంగా ఉండేను. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అంటే మొత్తం ఓటర్లు ఎంతమంది అని అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి తొంభై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల మంది ఓటర్లు అని గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈ యొక్క ఎన్నికల్లో ఓటు వేసినటువంటి థర్డ్ జెండర్ల పైన కూడా అడగడానికి అవకాశం ఉందండి. కాబట్టి మొత్తంగా నలభై ఎనిమిది వేల నలభై నాలుగు మంది థర్డ్ జెండర్లు ఈ యొక్క ఎన్నికల్లో ఓటు వేయడం జరిగింది. అదేవిధంగా ఎనభై ఐదు సంవత్సరాలు నిండినటువంటి వయస్సు కలిగినటువంటి ఓట్లు ఎంతమంది ఉన్నారు అంటే ఎనభై ఒక లక్షల మంది. అదేవిధంగా నలభై శాతం అంగవైకల్యాన్ని కలిగినటువంటి వికలాంగులు ఎంతమంది ఉన్నారు అంటే తొంభై లక్షల మంది. కాబట్టి ఎనభై ఐదు సంవత్సరాలు దాటిన వారు, అదేవిధంగా నలభై శాతం అంగవైకల్యం కలిగిన వారు మొత్తంగా ఒక కోటి one point seven crores members అనేవారు ఉండడం జరిగింది. ఈ యొక్క రెండు వర్గాల వారికి ఇంటి వద్దే ఓటు వేసేటువంటి ఒక అవకాశాన్ని ఎన్నికల సంఘం వారు కల్పించారు. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎనభై ఐదు సంవత్సరాలు నిండిన వారికి, అదేవిధంగా నలభై శాతం అంగవైకల్యం కలిగిన వారికి ఇంటి వద్ద నుంచే ఓటు వేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించారు. అయితే ఈ యొక్క పద్దెనిమిదవ లోక్సభకు సంబంధించినటువంటి ఫలితాలు వచ్చేసి జూన్ నాలుగో తేదీన రావడం జరిగింది. ఈ యొక్క పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో ప్రధానంగా రెండు కూటమిలు అనేవి ఏర్పడడం జరిగాయండి. ఒక కూటమి వచ్చేసి ఎన్డీఏ, మరొక కూటమి వచ్చేసి ఇండియా అనేటువంటి కూటమి ఈ యొక్క పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రెండు కూటమిలు కాకుండా కొంతమంది కొన్ని పార్టీలు కూడా పోటీ చేయడం జరిగాయండి. ఎగ్జాంపుల్గా చూసుకుంటే బీఆర్ఎస్, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ లాంటి పార్టీలు ఈ యొక్క రెండు కూటమిలో కూడా లేవని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అయితే ఎన్డీఏ గనక పరిశీలిస్తే నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ అండి. ఎన్డీఏ యొక్క అబ్రివేషన్ ఏంటి అని కూడా గతంలో అడిగాడు. కాబట్టి నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్. అదేవిధంగా ఇండియా కూటమి యొక్క అబ్రివేషన్ వచ్చేసి Indian National Development Inclusive Alliance, Indian National Development Inclusive Alliance అనేటువంటి రెండు కూటములు యొక్క పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో నమోదైనటువంటి పోలింగ్ శాతం ఎంత అంటే అరవై ఆరు పాయింట్ మూడు మూడు శాతం అండి. ఈ యొక్క అంశాన్ని అయితే గుర్తుంచుకోండి. మొత్తం పోలింగ్ శాతం ఎంత అని కూడా అడుగుతాడు కాబట్టి అరవై ఆరు పాయింట్ మూడు మూడు శాతం అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అయితే ఈ యొక్క ఎన్నికల్లో రెండు కూటమిలు పోటీ చేశాయన్నాం కాబట్టి ఆ యొక్క రెండు కూటమిలు ఎన్నెన్ని స్థానాలను గెలుపొందాయో కూడా మనకి ఎగ్జామ్లో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ముందుగా ఎన్డీఏ కూటమిని కనుక పరిశీలిస్తే ఎన్డీఏ కూటమి మొత్తంగా ఐదు వందల నలభై మూడు స్థానాలలో ఏకంగా రెండు వందల తొంభై మూడు స్థానాలను గెలుపొంది అధికారాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. ఇందులో భాజపా పార్టీ రెండు వందల నలభై స్థానాలను గెలుచుకొని ఎన్డీఏలో అత్యధిక స్థానాలను సంపాదించిన పార్టీగా మొదటి స్థానంలో నిలవగా, రెండవ స్థానంలో తెదేపా పదహారు స్థానాలు, మూడవది వచ్చేసి జేడీయూ పన్నెండు స్థానాలు, అదేవిధంగా శివసేన ఏడు స్థానాలతో ఎన్డీఏ కూటమిలో ప్రధాన పార్టీలుగా ఉండడం జరిగింది. అదేవిధంగా ఇండియా కూటమి మొత్తంగా రెండు వందల ముప్పై నాలుగు స్థానాలను గెలుపొందగా ఇందులో కాంగ్రెస్ అతిపెద్ద పార్టీగా తొంభై తొమ్మిది స్థానాలను గెలుపొందింది. సమాజ్వాదీ పార్టీ ముప్పై ఏడు స్థానాలను గెలుపొందగా తృణమూల్ కాంగ్రెస్ ఇరవై తొమ్మిది స్థానాలు, డిఎంకే పార్టీ వచ్చేసి ఇరవై రెండు స్థానాలను గెలుపొందడం జరిగాయి. అయితే ఈ యొక్క ఎన్డీఏ కూటమి అధికారాన్ని కైవసం చేసుకోవడంతో వరుసగా మూడవసారి నరేంద్ర మోడీ గారు అధికారంలోకి రావడం జరిగింది. లేదా మూడవసారి బీజేపీ లేదా ఎన్డీఏ కూటమి అనేది అధికారంలోకి రావడం జరిగింది అనే అంశాన్ని గుర్తుంచుకోండి. ఇక్కడ చెప్పబోయే అంశం ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏంటి అంశం అంటే పద్దెనిమిదవ లోక్సభకి డెబ్బై నాలుగు మంది మహిళలు ఎన్నిక కావడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికకి ఎంతమంది మహిళలు ఎన్నిక కావడం జరిగిందని ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది కాబట్టి డెబ్బై నాలుగు మంది ఎన్నిక కావడం జరిగింది. మొత్తంగా పర్సంటేజ్ కనుక పరిశీలిస్తే పద్నాలుగు శాతం మహిళా ప్రాతినిధ్యం అనేది పద్దెనిమిదవ లోక్సభలో ఉండడం జరిగింది. అదేవిధంగా మొత్తంగా రెండు ఏడు వందల తొంభై ఏడు మంది మహిళలు పోటీ చేస్తే అందులో కనీసం పది శాతం కూడా మహిళలు గెలుపొందలేకపోయారండి. ఎంతమంది అంటే కేవలం డెబ్బై నాలుగు మంది మహిళలే గెలుపొందడం జరిగింది. అయితే గత అసెంబ్లీ సారీ అండి గత లోక్సభ అంటే పదిహేడవ లోక్సభలో డెబ్బై ఎనిమిది మంది మహిళలు ఎన్నిక కాగా గత లోక్సభ కన్నా కూడా ఈసారి మరో నలుగురు తక్కువగా ఎన్నిక కావడం జరిగింది. అయితే మొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండులో నిర్వహించిన తొలి సాధారణ ఎన్నికల్లో ఎంతమంది మహిళలు గెలుపొందారంటే ఇరవై రెండు మంది మహిళలు గెలుపొందడం జరిగింది. నేటి వరకు అతి తక్కువగా మహిళలు గెలుపొందిన లోక్సభ ఎన్నవది అంటే ఆరవ లోక్సభ అని గుర్తుంచుకోండి. ఇక్కడ కేవలం పంతొమ్మిది మంది మహిళలు మాత్రమే ఎన్నిక కావడం జరిగింది.
అయితే ప్రస్తుతం డెబ్బై నాలుగు మంది మహిళలు ఎన్నిక కావడం జరిగింది అని అంటున్నాం. కాబట్టి అత్యధికంగా బీజేపీ పార్టీ నుంచి ముప్పై మంది మహిళలు ఎన్నిక కావడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ నుంచి పద్నాలుగు మంది, ఆల్ ఇండియా తృణమూల్ కాంగ్రెస్ నుంచి పదకొండు మంది ఎన్నిక కావడం జరిగిందండి. అదేవిధంగా అత్యధికంగా మహిళా ఎంపీలు ఏ రాష్ట్రం నుంచి ఎన్నికయ్యారు అంటే మాత్రం పశ్చిమ బెంగాల్ నుంచి అని గుర్తుంచుకోండి. ఇక్కడ పశ్చిమ బెంగాల్ నుంచి ఏకంగా పదకొండు మంది మహిళలు ఎన్నిక కావడం జరిగింది. మరొక అంశం అండి, పద్దెనిమిదవ లోక్సభలో అత్యధిక స్థానాలు గెలుపొందిన పార్టీలు లేదా పద్దెనిమిదవ లోక్సభలో అతి ఎక్కువ స్థానాలు కలిగిన లేదా అతిపెద్ద పార్టీలు ఏవి అని వాటి యొక్క వరుస క్రమాన్ని ఆరోహణ లేదా అవరోహణ క్రమంలో అమర్చండి అని అడుగుతారు. కాబట్టి మొత్తంగా లోక్సభ స్థానాలు ఐదు వందల నలభై మూడు ఉండగా బీజేపీ పార్టీ రెండు వందల నలభై స్థానాలతో అతిపెద్ద పార్టీగా నిలవడం జరిగింది. రెండవ స్థానంలో కాంగ్రెస్ పార్టీ, మూడవ స్థానంలో సమాజ్వాదీ పార్టీ, నాలుగవ స్థానంలో ఆల్ ఇండియా తృణమూల్ కాంగ్రెస్, ఐదవ స్థానంలో డిఎంకే పార్టీ, ఆరవ స్థానంలో టీడీపీ పార్టీ ఉండడం జరిగాయండి. వాటి యొక్క స్థానాల వాటి గెలుపొందిన స్థానాలు కూడా చాలా చాలా important. B J P two forty, Congress ninety nine, Samajwadi party ముప్పై ఏడు, ఆల్ ఇండియా తృణమూల్ కాంగ్రెస్ ఇరవై తొమ్మిది, డిఎంకే పార్టీ ఇరవై రెండు, టీడీపీ పార్టీ పదహారు అండి. వీటి యొక్క వరుస క్రమాన్ని అయితే గుర్తుంచుకోండి. అయితే పద్దెనిమిదవ లోక్సభలో అత్యధిక మెజార్టీ సాధించినటువంటి వ్యక్తులపైన కూడా ఎగ్జామినర్ ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి నేటి వరకు పద్దెనిమిది లోక్సభ ఎన్నికలు నిర్వహించగా వాటిలో అత్యధికంగా మెజార్టీ సాధించినటువంటి వ్యక్తిగా శంకర్ లాల్వానీ అనేటువంటి వ్యక్తి నిలవడం జరిగిందండి. పద్దెనిమిది లోక్సభ స్థాన పద్దెనిమిది లోక్సభ జరిగినటువంటి ఎన్నికల్లో ఇతని యొక్క మెజార్టీ అత్యధికమండి. ఇంతవరకు ఎవరిది కూడా పదకొండు పాయింట్ ఏడు రెండు లక్షల మెజార్టీ అనేది రాలేదు. కాబట్టి తొలిసారిగా పద్దెనిమిదవ లోక్సభలో శంకర్ లాల్వానీ గారికి రావడం జరిగిందండి. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్, ఇతని పైన ప్రశ్న అడగడానికి అవకాశం ఉందండి. అత్యధిక మెజార్టీని సాధించినటువంటి వ్యక్తిగా శంకర్ లాల్వానీ గారు నిలవడం జరిగింది. ఇతడు ఇండోర్ లోక్సభ స్థానం నుంచి విజయం సాధించాడండి. ఇతని యొక్క పార్టీ వచ్చేసి బీజేపీ పార్టీ. ఇతని యొక్క మెజార్టీ వచ్చేసి పదకొండు పాయింట్ ఏడు రెండు లక్షలని గుర్తుంచుకోండి. ఇక రెండవ స్థానంలో రకీబుల్ హుస్సేన్ రకీబుల్ హుస్సేన్ అనేటువంటి వ్యక్తి ఉండడం జరిగింది. ఇతడు అస్సాం రాష్ట్రంలో ఉన్నటువంటి ధూబ్రీ నియోజకవర్గం నుంచి విజయం సాధించాడండి. ఎన్ని లక్షల మెజార్టీతో విజయం సాధించాడు అంటే పది పాయింట్ ఒకటి రెండు లక్షల మెజార్టీతోటి విజయం సాధించి అత్యధికంగా మెజార్టీ సాధించినటువంటి వ్యక్తులలో ఇతడు రెండవ స్థానంలో నిలవడం జరిగింది. ఇక మూడవ స్థానంలో శివరాజ్ సింగ్ చౌహాన్ గారండి. ఇతడు గతంలో మధ్యప్రదేశ్కి ముఖ్యమంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. ఇతడు విదిశా లోక్సభ స్థానం నుంచి ఎనిమిది పాయింట్ రెండు ఒక లక్షల మెజార్టీతోటి విజయం సాధించాడు. అదేవిధంగా సిఆర్ పాటిల్ గారు గుజరాత్లో ఉన్నటువంటి నవసారి నియోజకవర్గం నుంచి ఏడు పాయింట్ ఏడు మూడు లక్షల మెజార్టీతోటి విజయం సాధించాడు అనే అంశాన్ని గుర్తుంచుకోండి. ఈ యొక్క నలుగురు పేర్లోని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతాడు కాబట్టి గుర్తుంచుకోండి. శంకర్ లాల్వానీ, రకీబుల్ హుస్సేన్, శివరాజ్ సింగ్ చౌహాన్, సిఆర్ పాటిల్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అదేవిధంగా పద్దెనిమిదవ లోక్సభ లోక్సభ ఎన్నికల్లో అత్యల్ప మెజార్టీ సాధించినటువంటి వ్యక్తి ఎవరు అంటే మాత్రం రవీంద్ర దత్తారాం. రవీంద్ర దత్తారాం అని గుర్తుంచుకోండి. ఇతడు వాయువ్య ముంబై నుంచి విజయం సాధించాడు. ఎన్ని మెజ ఎన్ని ఓట్ల మెజార్టీతోటి విజయం సాధించాడు అంటే కేవలం నలభై ఎనిమిది ఓట్ల తేడాతోటి మాత్రమే విజయం సాధించాడు. కాబట్టి పద్దెనిమిదవ లోక్సభలో అత్యల్ప మెజార్టీ సాధించింది ఎవరు అంటే రవీంద్ర దత్తారామాన్ని గుర్తుంచుకోండి. ఏ లోక్సభ స్థానం నుంచి విజయం సాధించాడు అంటే వాయువ్య ముంబై అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఈ యొక్క పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో ఒక ఏర్పాటువాది, ప్రత్యేకమైనటువంటి పంజాబ్ రాష్ట్రం కోసం ఉద్యమిస్తున్నటువంటి ఒక ఏర్పాటువాది అయినటువంటి అమృత్ పాల్ సింగ్ కూడా ఈ యొక్క ఎన్నికల్లో గెలుపొందడం జరిగింది. ఇతడి ప్రత్యేకత ఏంటి అంటే జైల్లో ఉండే ఎన్నిక కావడం జరిగింది. అసలు ఏ నియోజకవర్గం నుంచి ఇతడు ఎన్నిక కావడం జరిగింది అంటే ఖదూర్ సాహిబ్ అనేటువంటి నియోజకవర్గం అండి. ఖదూర్ సాహిబ్ అనేటువంటి నియోజకవర్గం నుంచి ఇతడు విజయం సాధించడం జరిగింది. ఇతడు ప్రస్తుతం దిబ్రూగఢ్ జైల్లో ఉండి విజయం సాధించారు అనే అంశాన్ని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో ఏకగ్రీవంగా ఎంపికైనటువంటి ఏకగ్రీవంగా ఎంపికైన ఎంపీ ఎవరు అంటే ముఖేష్ దలాల్. ముఖేష్ దలాల్ అనేటువంటి వ్యక్తి ఇతడు బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అండి. ఇతడు ఏ నియోజకవర్గం నుంచి ఏకగ్రీవంగా ఎన్నికయ్యాడు అంటే సూరత్ నియోజకవర్గం అని గుర్తుంచుకోండి. అయితే నేటి వరకు ఎంతమంది ఏకగ్రీవంగా ఎంపికయ్యారు అంటే ముప్పై ఐదు మంది అని గుర్తుంచుకోండి. అదేవిధంగా పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో అత్యంత వృద్ధ వయస్సు ఎంపీ ఎవరు లేదా అతిపెద్ద వయసు ఉన్నటువంటి ఎంపీ ఎవరు అంటే మాత్రం తమిళనాడు రాష్ట్రానికి సంబంధించి డిఎంకే పార్టీకి సంబంధించినటువంటి టిఆర్ బాలు అండి. చాలా చాలా ఇంపార్టెంట్. టిఆర్ బాలు అనేటువంటి వ్యక్తి పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో అత్యంత వృద్ధ వయసు కలిగినటువంటి ఎంపీ అండి. ఇతని యొక్క వయసు వచ్చేసి ఎనభై రెండు సంవత్సరాలు. ఇతడు శ్రీ పెరంబదూర్ అనేటువంటి శ్రీ పెరంబదూర్ అనేటువంటి నియోజకవర్గం నుంచి విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో అత్యంత పిన్న వయసు కలిగినటువంటి ఎంపీలు ఎవరు అంటే ఒకరు వచ్చేసి పుష్పేంద్ర సరోజ్, మరొకరు ప్రియా సరోజ్. వీరిద్దరూ కూడా సమాజ్వాది పార్ సమాజ్వాదీ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలని గుర్తుంచుకోండి. వీరి వయసు వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాలు. అదేవిధంగా ఈ యొక్క పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు వారణాసి నియోజకవర్గం నుంచి పోటీ చేసి వరుసగా మూడవసారి విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా ప్రత్యర్థి ఇండియా కూటమి నుంచి పోటీ చేసినటువంటి రాహుల్ గాంధీ గారు ఈ యొక్క పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో రెండు స్థానాల నుంచి పోటీ చేయడం జరిగిందండి. ఒక స్థానం వచ్చేసి రాయబరేలీ, మరొకటి వచ్చేసి వయనాడ్ అండి. కాబట్టి ఈ యొక్క రెండు స్థానాలలో అతడు విజయం సాధించడం జరిగింది. అయితే వయనాడ్ నుంచి ఎన్నిక అయ్యాడు కాబట్టి ఆ యొక్క స్థానానికి రాజీనామా చేసి రాయబరేలీ ఎంపీగా కొనసాగుతానని ఇటీవల కాలంలో రాహుల్ గాంధీ ప్రకటించడం జరిగింది. కాబట్టి చాలా చాలా గు ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. అదేవిధంగా పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో అత్యంత పిన్న వయస్కులో లోక్సభకి ఎన్నికైనటువంటి దళిత మహిళ వచ్చేసి సంజనా జౌతావ్. సంజనా జౌతావ్ అని గుర్తుంచుకోండి. ఈమె రాజస్థాన్ రాష్ట్రంలో ఉన్నటువంటి భరత్పూర్ నియోజకవర్గం నుంచి ఎన్నిక కావడం జరిగింది. ఈమె వయస్సు కేవలం ఇరవై ఐదు సంవత్సరాలని గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈ యొక్క పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో అత్యధికంగా ఇండోర్ లోక్సభ స్థానానికి నోటాకి అత్యధికంగా ఓట్లు అనేవి పడడం జరిగిందండి. పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో నోటాకి అత్యధికంగా ఎక్కడ ఓట్లు ఎక్కువ పడ్డాయి అంటే ఇండోర్ లోక్సభ స్థానం అని గుర్తుంచుకోండి. ఇక్కడ నోటాకి రెండు లక్షల పద్దెనిమిది వేల ఆరు వందల డెబ్బై నాలుగు ఓట్లు అనేవి పడడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మరొకటి రెండు వేల ఇరవై నాలుగు జూన్ తొమ్మిదవ తేదీన భారత ప్రధానిగా నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అతని చేత ప్రమాణ స్వీకారం చేయించిన భారత రాష్ట్రపతి ఎవరు అంటే ద్రౌపది ముర్ము అండి. చాలా చాలా ఇంపార్టెంట్, ద్రౌపది ముర్ము అని గుర్తుంచుకోండి. అయితే నరేంద్ర మోడీ గారు మూడవసారి భారత ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఎప్పుడు అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ తొమ్మిది అని అంటున్నాం. అయితే తొలిసారి ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేశాడు అంటే రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఆరు, రెండవసారి వచ్చేసి మే ముప్పై రెండు వేల పంతొమ్మిది, మూడవసారి జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అని గుర్తుంచుకోండి. అదేవిధంగా భారత ప్రధాని నరేంద్ర మోడీతో సహా డెబ్బై రెండు మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అందులో ఒకరు ప్రధానమంత్రి, ముగ్గురు ముప్పై మంది క్యాబినెట్ హోదా కలిగినటువంటి మంత్రులు, ఐదుగురు స్వతంత్ర హోదా కలిగినటువంటి మంత్రులు, అదేవిధంగా ముప్పై ఆరు మంది సహాయ మంత్రులు, మొత్తంగా డెబ్బై రెండు మంది ఈ యొక్క నరేంద్ర మోడీ గారితో సహా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం మోడీ క్యాబినెట్లో అత్యంత పిన్న వయసు కలిగినటువంటి కేంద్ర మంత్రి ఎవరు అంటే కింజారపు రామ్మోహన్ నాయుడు అండి. చాలా చాలా ఇంపార్టెంట్, కింజారపు రామ్మోహన్ నాయుడు గారు. ఇతడు శ్రీకాకుళం ఎంపీ, తెలుగుదేశం పార్టీ అని గుర్తుంచుకోండి. ప్రస్తుతం ఇతడు కేంద్ర పౌర విమానయాన మంత్రిత్వ బాధ్యతలనైతే నిర్వహించడం జరుగుతుంది. ఇతడు రెండు వేల ఇరవై సంవత్సరంలోనే ఉత్తమ ఎంపీగా సంసద్ రత్న అవార్డును కూడా గెలుపొందడం జరిగింది. ఇక నరేంద్ర మోడీ గారి క్యాబినెట్లో అత్యంత పెద్ద వయసు కలిగినటువంటి కేంద్ర మంత్రి ఎవరు అంటే జీతన్ రామ్ మంజీ. జీతన్ రామ్ మంజీ అండి. ఇతని యొక్క వయసు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు. ఇతడు బీహార్లో ఉన్నటువంటి గయా గయా స్థానం నుంచి ఎంపీగా ఎన్నిక కావడం జరిగింది. అదే అత్యంత పిన్న వయస్కుడు ఎవరు అంటే కింజారపు రామ్మోహన్ నాయుడు గారు. ఇతడి వయసు కేవలం ముప్పై ఏడు సంవత్సరాలండి. అదేవిధంగా అత్యంత పెద్ద వయసు కలిగినటువంటి మంత్రి జీతన్ రామ్ మంజీ, ఇతడి వయసు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు. అదేవిధంగా నేటి వరకు భారతదేశంలో అత్యధిక కాలం ప్రధానమంత్రులుగా పనిచేసిన వారిని గనక పరిశీలిస్తే మొదటగా జవహర్లాల్ నెహ్రూ గారండి. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరం వరకు దాదాపుగా పదహారు సంవత్సరాల రెండు వందల ఎనభై ఆరు రోజుల పాటు ప్రధానమంత్రిగా తన యొక్క సేవలనైతే అందించడం జరిగింది. ఇతడు తన యొక్క పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి అరవై నాలుగు కాలం మధ్యలో నాలుగు సార్లు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అదేవిధంగా రెండవ స్థానంలో ఇందిరాగాంధీ గారు ఉన్నారండి. పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి డెబ్బై ఏడు వరకు, ఎనభై నుంచి ఎనభై నాలుగు మధ్య కాలంలో దాదాపుగా పదిహేను సంవత్సరాల మూడు వందల యాభై రోజుల పాటు ప్రధానిగా సేవలను అందించడం జరిగింది. ఇక మూడవ స్థానంలో ప్రస్తుత భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉన్నారండి. రెండు వేల పద్నాలుగు నుంచి అతడు మూడవసారి ప్రమాణ స్వీకారం చేసేటువంటి తేదీ నాటికి పది సంవత్సరాల తొమ్మిది రోజుల పాటు భారత ప్రధానిగా సేవలను అందించడం జరిగింది. ఇతడి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే అత్యధిక కాలం భారత ప్రధానిగా పనిచేసినటువంటి తొలి కాంగ్రెసేతర ప్రధాని అండి. చాలా చాలా ఇంపార్టెంట్. అత్యధిక కాలం ప్రధానిగా పనిచేసినటువంటి తొలి కాంగ్రెసేతర ప్రధాని అని గుర్తుంచుకోండి. అదేవిధంగా నాలుగో స్థానంలో మన్మోహన్ సింగ్ గారు ఉన్నారండి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాల నాలుగు రోజుల పాటు ప్రధానిగా తన యొక్క బాధ్యతలను నిర్వర్తించడం జరిగింది. ఇక ఐదవ స్థానంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉన్నారండి. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆ తదుపరి తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు దాదాపుగా ఆరు సంవత్సరాల ఎనభై రోజుల పాటు భారత ప్రధానిగా తన యొక్క సేవలను అందించడం జరిగింది. ఇతని ప్రత్యేకత ఏంటి అంటే అత్యధిక కాలం భారత ప్రధానిగా పనిచేసినటువంటి రెండవ కాంగ్రెసేతర ప్రధానమంత్రి అని గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ నుంచి కంపల్సరిగా ఒకటి లేదా రెండు మార్కులు రాబోయే ఏ పోటీ పరీక్షలో అయినా రావడం జరుగుతుంది. ఈ యొక్క పద్దెనిమిదవ లోక్సభకు సంబంధించిన కొన్ని కీలకమైన అంశాలు మనం గతంలోనే డిస్కస్ చేసుకోవడం జరిగింది. అవి ఏంటి అంటే ఎన్నికల గరిష్ట వ్యయ పరిమితి, అదేవిధంగా మిగతా నాలుగు రాష్ట్రాల ఫలితాలను కూడా గతంలోనే డిస్కస్ చేసుకున్నాం కాబట్టి వాటిని కూడా ఒకసారి చదువుకోండి. Thank you.